Hi friends, welcome to my channel Hanwada Srinivas natural Matti patrale tayari. మేము నిన్న పెట్టిన బట్టి అయితే ఇప్పినాం ఫ్రెండ్స్. అయితే ఈ రోజు ఎండ బాగా ఉంది. మళ్ళీ బట్టి పెట్టడానికి అయితే మొత్తం బయటికి వేసినాము. ఇగో నిన్న పెట్టిన ఇవన్నీ ఆ బట్టి కూడా ఇప్పేసినాము. ఇంగో మొత్తం కాలినాయి మంచిగా. సప్పుడు ఇట్లా వస్తది. పెద్దవి, చిన్నవి, ఫిష్ కర్రీ, నార్మల్వి, లీటరు, హాఫ్ లీటరు, కేజీ, కేజీన్నర. కుండ అనేది ఇట్లా పట్టుకొని కొడితే సౌండ్ రాదు. ఇగో ఇట్లా వస్తది పోయినట్టు. ఇట్లా పెట్టి కొడితే కుండ శబ్దం అనేది తెలుస్తుంది మనకి, మంచిగా ఉందో పోయిందో అని. కాలినాయి ఇవి మొత్తం. మండి బిర్యానీ అటక. మీకు నిన్న పచ్చి కుండలలో చూపించిన మండి బిర్యానీ అటక అని. ఇది రౌండ్ టైప్ అది. ఇవన్నీ చిన్నవి పెరుగువి. ఇవిట్లల్లా పెరుగు, మట్టి అట్లలో పెరుగు పోసినాం అనుకో, మంచిగా గట్టిగా గడ్డ కట్టినట్లు మంచిగా గట్టిగా అవుతుంది పెరుగు కూడా. కొంచెం వాటర్ లేకుంటే కూడా వాటర్ అనేది గుంజేస్తుంది కొత్తది. ఇవి కూడా చిన్నవి. ఇవి హాఫ్ లీటర్. ఫిష్ కర్రీ పెద్దవి ఇవి. మూతలు అక్కడ లాస్ట్కు ఉన్నాయి. ఫిష్ కర్రీ పెద్దవి ఇవి, అక్కడ ఉన్నాయి మొత్తం చిన్నవి కనిపిస్తాయి. ఇవి పెద్దవి, ఇది రెండో సైజు. ఇది 4, ఇది 2 లీటర్లు, అంటే కేజీ వస్తుంది కర్రీ అయితే. రైస్ అయితేనేమో హాఫ్ కేజీ వస్తుంది. ఇవి ప్లేట్లు. ఇదొక మోడల్, ఇదొక మోడల్. అన్నమేమో సల్లిపోకుండా ఇది గిన్నె కడిగినప్పుడు నీళ్ళు చల్లుకుంటూ పోవాలంటేనేమో గిది, చల్లకుండా పోవాలంటేనేమో గిది. ఇవన్నీ పచ్చివి. మళ్ళా ఈ రోజు బట్టి పెట్టడానికే మళ్ళా ఇవన్నీ మళ్ళా బయటికి వేసినాం అన్నట్లు. ఇవి కూడా ఫిష్ కర్రీ పచ్చివి. సప్పుడు ఇట్లా వస్తుంది చూడండి పచ్చివి అయితే. అవేమో కన్ కన్మని సప్పుడు వస్తుంది. చిన్న గుండి మోడల్ ఇవి, గుండీలు ఇవి. ఇంకా ఇవన్నీ అయితే బయటికి వేసినాము మూతలతో సహా మొత్తము. నిన్న ఎట్లా అయితే బయటికి వేసినామో యాజ్ it is ఈ రోజు కూడా అట్లనే వేసినాము. ఈ రోజు కొన్ని ఉన్నాయి, నిన్న మిగిలిన అనేటివి ఈ రోజు పెట్టినాం. మళ్ళీ రేపు కూడా ఇంకొక బట్టి ఉంది, రేపు కూడా పెట్టేది ఉంది. ఇవన్నీ కట్టెలు నిన్న చూసారు కదా, ఇవి మూతలు. అవిట్ల మీద మూతలు, చిన్న ఇట్ల మీద, పెద్ద ఇట్ల మీద ఇవి మొత్తం మూతలు అన్నట్టు ఇవన్నీ.
ఫిష్ కర్రీల మీద మూతలు కాల్చిన తర్వాత రెడ్గా ఇట్లా ఉంటాయి. ఈ కుప్ప మొత్తం మూతలది మొత్తము. బట్టి ఖాళీ అయింది, చూపిస్తా మొత్తం నేను. పోయిందా ఇది? ఎండ బాగా కొడుతుంది ఈ రోజు అయితే. నిన్న కొంచెం డిమ్ము డిమ్ము ఉండే ఎండ, దాని నుంచి ఇగో ఇక్కడ మొత్తం బాంబులు పేలినట్లే పేలినాయి. దీపావళి అవసరం లేదు, నిన్న మేము ఆమె పెట్టినప్పుడు నిన్ననే దీపావళి చేసేసినాం. ఇక మొత్తం పప్పు పప్పు అయినాయి మొత్తం. మూతలతో సహా మొత్తం ఇట్లా అయిపోయింది, మొత్తం పొడి పొడి అయిపోయింది. ఎండ సరిగ్గా లేక పచ్చిగా ఉన్నాయి కదా, ఆమె కూడా పచ్చిగా ఉండే నిన్నైతే, అందుకనే పదును అనేది గుంజుకొని మొత్తం వెనక సైడ్ కూడా మొత్తం పప్పు పప్పు ఇట్లా అయినాయి. ఇంత పెద్ద పెద్ద అటకలు అన్ని పోయినాయి. ఇక్కడ చూస్తే కనిపిస్తుంది, ఇదంతా బాగానే ఉంది, అంచుకాడ మాత్రం పోయింది. ఇంకా ఇవి మొత్తం అయితే ఈడ ఉన్నాయి. ఇంకా కాలనీ కూడా ఇంకో దగ్గర బొడ్డెలు ఉన్నాయి, చూపిస్తా నేను. నెల తర్వాత మళ్ళీ మొత్తం బయటికి అయితే వేసి ఇప్పుడైతే ఆములు అయితే పెడుతున్నాం ఎండ ఉన్నందుకు. ఇక్కడ కనిపిస్తున్నాయి కూడా చిన్నవి మొత్తం 2 లీటర్లు లీటర్ ఇవన్నీ. మళ్ళీ ఈడ ఉన్నాయి బొడ్డే. ఇంకా రేపు కూడా బట్టి పెట్టేటివి ఉన్నాయి, అవన్నీ మూతలు. ఇక ఇవన్నీ మూతలు వేసినాం ఈ రోజు అయితే. నిన్న పెట్టే కాడికి పెట్టినాం, ఎక్కువ అయినాయి. మళ్ళీ ఈ రోజు కూడా ఆమెకి ఎక్కువ అయినాయి అని ఇంకొక ఆమె కూడా ఉంది, రేపు పెట్టుతాము. అంతా చూడండి, అంతా అడవి అడవి చెత్త చెత్త అయింది. ఇక్కడ ఒక బొడ్డు ఉన్నాయి, మళ్ళీ ఇంకా వేరే ఆ బట్టి దగ్గర కూడా ఇంకా ఆడ బొడ్డెలు ఉన్నాయి మొత్తం. ఇవన్నీ కాల్చి అయితే వేసినాము. మళ్ళీ ఇగో ఇక్కడ సైడ్ ఈడ కవర్ కప్పినవి కూడా మొత్తం ఈ నుంచి ఆడ వరకు మొత్తం కాల్చినాయి. ఇవన్నీ బట్టి పెట్టేసినాం, అయిపోయింది. వర్షాలు పడుతున్నందుకు కొంచెం మూతలు అవి ఇవి కాలేవు కాబట్టి ఇవన్నీ ఇట్లనే బోల్రేసినాము. రేపు బట్టి పెట్టేది కూడా ఈడ ఉన్నాయి, ఇంట్లో మంచం కిందతో సహా మొత్తం ఉన్నాయి. ఇంగో ఇక్కడ కనిపిస్తే ఇక్కడ గోడ మొత్తం పదును వచ్చింది. మొన్న వర్షానికి అయితే మొత్తం పదును వచ్చి వాటర్ వచ్చి సగం మొత్తం మాల్ మొత్తం సగం ఖరాబ్ అయిపోయింది. దాని నుంచి ఇంకా టెన్షన్ అయిపోయి నైట్ అంతా తిప్పలు పడ్డందుకు ఇక జ్వరాలు వచ్చి ఇక పని మొత్తం ఆపేసి ఇక గప్పు కూర్చున్న, వర్షాలు పోయినాక చేద్దామని చెప్పి. ఇక ఈడున్నాయి, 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 ఇంట్లో కూడా ఉన్నాయి. ఇంట్లో మొత్తం గోడలకు నీళ్ళు వచ్చి మొత్తం బూజైంది. ఇంట్లో చూపిస్తా, ఆడ ఇంకో ఆమె దగ్గర ఉన్నాయి, ఆడ కూడా చూపిస్తా మీకు.
మొత్తం వర్షం పడి మొత్తం మాల్ ఖరాబ్ కాకుండా ఉంటే మాల్ మొత్తం వెళ్ళిపోతుండే ఎక్కడిదక్కడ. కానీ ఇంకా మూతలు అవి ఇవి మొత్తం పోయినాయి. మొన్న వర్షానికి నీళ్ళు అన్నీ వచ్చేసి ఇంకా మాల్ మొత్తం డ్యామేజ్ అయింది. అన్ని బయట పెట్టినాం కాబట్టి గాలికి అక్కడ ఇక్కడ కొట్టుడు కొట్టింది వర్షం. ఇక ఈడున్నాయి ఇవి కవర్ కప్పినవి కూడా ఇవే మొత్తం. అంటే నానకుండా పెట్టినాం అన్నట్లు. నానకుండా పెడితే ఇవి బుడియలు, ఇవి నానకుండా పెట్టినాం. ఇవి కూడా అటకలు, మొత్తం అటకలు మూతలు. <laughs> ఇక ఈడ కనిపిస్తాయి చూడు. ఇగో మొత్తం అటకలు ఇవన్నీ. ఇక ఈడ కనిపిస్తున్నాయిగా, ఇవి కూడా అటకలే. మూతలు లేనందుకు మాల్ మొత్తం ఇట్లనే ఉంది. ఇగో. వాసన వస్తుంది గలీజ్గా. ఇవి మొత్తం, ఇవి ఎందుకంటే వర్షం పడుతుంటే మొత్తం నానినాయి అనుకో, పోయినట్లు శబ్దం వస్తాయి, మళ్ళీ పోయినేమో అని ఉంటారు కాబట్టి అందుకనే మొత్తం కవర్లు అయితే కొనుక్కొచ్చి కప్పేసినాం. నీళ్ళు నిలబడ్డాయి. ఇగో. వర్షాలు పడి నీళ్ళు నిలబడినాయి మొత్తం. ఇక్కడ కనిపిస్తున్నాయి అటకలు. కవర్లు ఇట్లా మొత్తం నానకుండా మొత్తం కప్పేస్తాం అన్నట్లు బట్టి పెట్టిన తర్వాత కూడా. ఇంకా ఇంట్లో రేపు కూడా ఇంకొక బట్టి ఉండేది ఉంది. బట్టి వర్షానికి అయితే ఫుల్ పచ్చిగా అయింది, మొత్తం నీళ్లు వస్తున్నాయి అట్లే. ఇది మొత్తం పచ్చిగా ఉన్నందుకు మొత్తం క్లీన్ చేసి పెట్టినాము. ఆడ మా మరిది వాళ్ళు ఈ రోజు పెడుతుండ్రు, మళ్ళీ మేము రేపు పెడతాము. బట్టి మొత్తం ఒట్టిగా ఉన్నందుకు ఇంకా అతన్నే పెట్టేస్తున్నాం. ఇక ఇది మొత్తం ఇంతవరకు నానింది మొత్తం గోడల వరకు. రేకులు వేసిన ఇంటిమి, రేకులు వేసి పక్కకు తీసినాము, ఎండ కొడుతుందని గోడలన్నీ ఎండుతాయి అన్నట్లు తెరిచేసినాం. ఇవన్నీ రేకులు వీళ్ళ మీద కప్పనీకనే. Okay friends, like, share, subscribe, support my channel. Please share ప్రతి ఒక్కరికి. ఓకేనా? Bye friends.